మనం నిత్యం చూసే బాంబు దాడులు, కాల్పులు, ప్రాణ నష్టం ఇవన్నీ మనం చూసే ఉగ్రవాదం. కానీ వీటన్నిటికీ వెనక ఉండి నడిపించే నిశ్శబ్ద శత్రువు ఎవరో తెలుసా? అదే మనీ లాండరింగ్. ఉగ్రవాదుల అకౌంట్లోకి చేరే రూపాయి తుపాకీలోని బుల్లెట్ కంటే భయంకరమైనది. ఎక్కడో విదేశాల్లో దాచిన నల్లధనం అక్రమ మార్గాల్లో చేతులు మారి మన దేశం మీదకి దాడులుగా ఎలా మారుతుంది? అసలు ఉగ్రవాదాన్ని అంతం చేయాలంటే సరిహద్దుల్లో పోరాడితే సరిపోతుందా, లేక ఆ అక్రమ డబ్బును కూడా అడ్డుకోవాలా? అందుకే మోడీ ప్రభుత్వం ఇప్పుడు ఉగ్రవాదుల తలల కంటే వారి వాలెట్ల మీదే ఎక్కువగా గురిపెట్టింది. PMLA చట్టం ద్వారా ఉగ్రవాద ఆర్థిక సామ్రాజ్యాన్ని ఎలా కుప్పకూలుస్తోంది, మనీ లాండరింగ్ అనే గొలుసును తెంచడం ద్వారా ఉగ్రవాదాన్ని ఎలా వేటాడి చంపుతుంది అనేది ఈ రోజు వీడియోలో మనం చర్చించుకోబోయే టాపిక్. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనీ లాండరింగ్ అంటే ఏంటి? మనీ లాండరింగ్ అనేది అక్రమంగా సంపాదించిన డబ్బును, అంటే నల్ల డబ్బును చట్టబద్ధంగా సంపాదించిన డబ్బులా చూపిస్తారు. తప్పుడు మార్గంలో వచ్చిన డబ్బును సరైన డబ్బులా మార్చడాన్నే మనీ లాండరింగ్ అంటారు. అసలు మనీ లాండరింగ్ ఎందుకు చేస్తారు? పోలీసులకు లేదా ప్రభుత్వానికి దొరకకుండా ఉండడానికి, ట్యాక్స్ చెల్లించకుండా ఉండడానికి, అక్రమ ఆదాయాన్ని వ్యాపారాల్లో లేదా ఆస్తుల్లో పెట్టడానికి. ఇవి ఎలా జరుగుతాయంటే, నెంబర్ వన్, అక్రమంగా వచ్చిన నగదును బ్యాంకులో చిన్న చిన్న మొత్తాలుగా డిపాజిట్ చేయడం చేస్తారు. దీన్నే ప్లేస్మెంట్ అంటారు. రెండు, డబ్బు మూలం కనిపించకుండా అనేక లావాదేవీలు తిప్పుతూ ఉంటారు. అనేక బ్యాంక్ ఖాతాల మధ్య డబ్బు ట్రాన్స్ఫర్ చేయడం, విదేశీ ఖాతాలకు పంపడం, నకిలీ కంపెనీల ద్వారా టర్న్ ఓవర్ చేయడం, దీన్నే లేయరింగ్ అంటారు. నెంబర్ త్రీ, ఆ డబ్బును పూర్తిగా చట్టబద్ధమైన డబ్బులా ఉపయోగిస్తూ ఉంటారు. దీనినే ఇంటిగ్రేషన్ అంటారు. ఉదాహరణకు ఇల్లు, భూములు కొనడం, పెద్ద వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడం, ఇంకా లగ్జరీ కార్లు, బంగారం కొనడం. అయితే ఈ మనీ లాండరింగ్ ద్వారా ఉగ్రవాదం ఎలా పెరుగుతుంది? అక్రమ డబ్బు సేకరణ. ఉగ్రవాద సంస్థలు అక్రమ కార్యకలాపాలు అనగా డ్రగ్స్ అమ్మకం ద్వారా భారీగా డబ్బు సంపాదిస్తాయి. ఆ డబ్బును అనేక మార్గాల్లో వాడతారు. హవాలా ద్వారా, షెల్ కంపెనీల ద్వారా, షెల్ కంపెనీల పేర్లతో ఖాతాల్లో డబ్బు ఉంచుతారు. అంటే అసలు ఉనికిలో లేని లేదా ఎటువంటి వ్యాపారం చేయని డమ్మీ కంపెనీల పేరు మీద బ్యాంక్ అకౌంట్లు తెరిచి అందులో నల్లధనాన్ని దాచుతారు. విదేశీ ఖాతాల ద్వారా, నకిలీ వ్యాపార లావాదేవీల ద్వారా బ్లాక్ మనీని తరలిస్తారు. ఇలా చేస్తే డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో గుర్తించడం కష్టం. చట్టబద్ధమైన డబ్బులా కనిపించేలా మార్చిన తర్వాత టెర్రరిస్ట్ ఏం చేస్తారంటే ఆయుధాలు కొనటం, శిక్షణా శిబిరాలు నిర్వహించడం, ఉగ్రవాదులు ఉగ్రదాడులు చేయడం, కొత్త సభ్యులను చేర్చుకోవడం వంటివి చేస్తారు. సింపుల్ ఎగ్జాంపుల్ లో చెప్పాలంటే, ఒక ఉగ్రవాద గ్రూపు డ్రగ్స్ అమ్మకం ద్వారా పది కోట్లు సంపాదించాయనుకుందాం. ఆ డబ్బును హవాలా ద్వారా విదేశాలకు పంపారు. డబ్బు బ్యాంక్ రికార్డులు లేకుండా దేశాల మధ్య పంపిణీ జరుగుతుంది. అక్కడ షెల్ కంపెనీల పేర్లతో ఖాతాల్లో ఉంచుతారు. ఉగ్రవాద సంస్థలు నకిలీ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిల్లులతో డబ్బులను పంపుతాయి. తర్వాత ఎన్జిఓ లేదా బిజినెస్ పెట్టుబడుల పేరుతో తిరిగి తీసుకువస్తారు. సహాయ సంస్థల పేరుతో డబ్బు సేకరించి ఉగ్రవాదానికి వాడతారు. ఇప్పుడు ఆ డబ్బు చట్టబద్ధమైన విరాళంలా కనిపిస్తుంది. ఆ డబ్బుతో ఆయుధాలు కొనుగోలు చేసి ఉగ్రదాడులు చేస్తారు. ఇదే మనీ లాండరింగ్ అండ్ టెర్రరిజం యొక్క కనెక్షన్. మరి ఇంత మనీ లాండరింగ్, టెర్రరిజం పెరిగిపోతున్న ఈ రోజుల్లో దాన్ని అరికట్టడానికి గవర్నమెంట్ ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదా? గత ప్రభుత్వాల సంగతి ఏమో తెలియదు కానీ మోడీ ప్రభుత్వంలో మటుకి ఈ మనీ లాండరింగ్ విషయంలో, టెర్రరిజం విషయంలో చాలా గట్టిగానే యాక్షన్స్ తీసుకుంటున్నాయని చెప్పాలి. Black money, terrorism, money laundering ఈ మూడు ఒకదానితో ఒకటి పెనవేసుకుపోయిన విషసర్పాలు లాంటివి. ఈ పాము తల నరకడానికి మోడీ ప్రభుత్వం ఇప్పుడు ఆర్థిక దిగ్బంధనం మొదలుపెట్టింది. షెల్ కంపెనీల మూసివేత నుంచి స్విస్ బ్యాంక్ డేటా సేకరణ వరకు భారత్ తీసుకుంటున్న మెరుపు దాడుల గురించి మీకు తెలుసా? దేశ భద్రత కోసం జరుగుతున్న ఈ బిగ్గెస్ట్ ఎకనామిక్ క్లీనప్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. PMLA చట్టం గురించి మీకు తెలిసే ఉంటుంది. Prevention of money laundering act. ఈ చట్టాన్ని మోడీ ప్రభుత్వం ఎలా బలోపేతం చేసింది? Prevention of money laundering act రెండు వేల రెండులో వాజ్పేయి ప్రభుత్వంలో చట్టంగా మారింది. కానీ ఇది రెండు వేల ఐదులో అమల్లోకి వచ్చింది. బ్లాక్ మనీని నిరోధించడం, విదేశీ డ్రగ్ మాఫియా నుంచి వచ్చే డబ్బును అరికట్టడం దీని ముఖ్య ఉద్దేశం. అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత మోడీ ప్రభుత్వం ఈ చట్టంలో కీలక సవరణలు చేస్తూ ఈ చట్టానికి పదును పెట్టింది. మోడీ చేసిన ప్రధాన మార్పులు ఏంటో చూద్దాం. గతంలో నేరం ద్వారా డబ్బును తెల్లధనంగా మార్చడానికి ప్రయత్నిస్తేనే అది నేరంగా పరిగణించేవారు. కానీ మోడీ ప్రభుత్వం చేసిన సవరణ ప్రకారం నేరం ద్వారా వచ్చిన డబ్బును కలిగి ఉండడం, దాచడం లేదా వాడటం కూడా మనీ లాండరింగ్ కిందకే వస్తుంది. సెక్షన్ ఫార్టీ ఫైవ్ కింద కఠినమైన బెయిల్ నిబంధనలు విధించారు. సాధారణంగా ఏ చట్టంలోనైనా నేరం రుజువయ్యే వరకు నిందితుడు నిర్దోషి. కానీ PMLA చట్టంలో ఇది రివర్స్ లో ఉంటుంది. నిందితుడే తాను నిర్దోషినని కోర్టులో నిరూపించుకోవాలి. దీనినే ట్విన్ కండిషన్స్ అంటారు. తర్వాత ED అనే పేరు మీరు వినే ఉంటారు. ED అధికారులకు అధికారాలను పెంచింది. ED అధికారులకు సెర్చ్, సీజర్ అండ్ అరెస్ట్ చేసే స్పెషల్ అధికారాలు కల్పించారు. నిందితుడు ED అధికారి ముందు ఇచ్చే స్టేట్మెంట్ ను కోర్టులో సాక్ష్యంగా పరిగణిస్తారు. ఈ సవరణలపై రెండు వందలకు పైగా పిటిషన్లు దాఖలయ్యాయి. కానీ జూలై రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు మోడీ ప్రభుత్వం చేసిన ఈ సవరణలన్నీ రాజ్యాంగబద్ధమేనని తీర్పు ఇచ్చింది. అరెస్ట్ చేసే అధికారం మరియు ఆస్తులు అటాచ్మెంట్, బెయిల్ నిబంధనలను కోర్టు సమర్థించింది. దీంతో ED కి తిరుగులేని అధికారాలు లభించాయి. కేవలం రాజకీయ నాయకులే కాదు, ఇప్పుడు చార్టెడ్ అకౌంట్లు, కంపెనీ సెక్రటరీలకు కూడా ఈ చట్టం వర్తిస్తుంది. క్లయింట్ల తరపున ఆర్థిక లావాదేవీలు జరిపే ప్రొఫెషనల్స్ అందరూ ఇప్పుడు ఈ నిఘా నీడలో ఉంటారు. దీని తర్వాత బినామీ ఆస్తులపై దాడి. బినామీ అంటే పేరు లేనిది అని అర్థం. అంటే డబ్బు ఒకరు పెడతారు, కానీ ఆస్తి మాత్రం ఇంకొకరి పేరు మీద ఉంటుంది. సాధారణంగా బ్లాక్ మనీ ఉన్న వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల కళ్ళు కప్పడానికి తమ డ్రైవర్ల పేరు మీదనో, పనివారి పేరు మీదనో లేదా ఉనికిలో లేని వ్యక్తుల మీదో భూములు, ప్లాట్లు కొంటూ ఉంటారు. వీటినే బినామీ ఆస్తులు అంటారు. నిజానికి బినామీ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే వచ్చింది. కానీ దాదాపు ఇరవై ఎనిమిది ఏళ్ల పాటు అది కేవలం కాగితాలకే పరిమితమైంది. రెండు వేల పదహారులో మోడీ ప్రభుత్వం ఈ చట్టానికి భారీ సవరణలు చేసింది. కేవలం తొమ్మిది సెక్షన్లు ఉన్న ఈ చట్టాన్ని డెబ్బై ఒకటి సెక్షన్లతో అత్యంత శక్తివంతంగా మార్చింది. PMLA మరియు బినామీ చట్టం ఇప్పుడు ఒకే కాయిన్ కి ఉన్న రెండు సైడ్స్ లాంటివి. ఆస్తుల అటాచ్మెంట్. ఒక ఆస్తి బినామీ అని తేలితే PMLA సెక్షన్ కింద ED అధికారులు వెంటనే ఆ ఆస్తిని సీజ్ చేస్తారు. అవినీతి ద్వారా సంపాదించిన డబ్బుతో బినామీలు ఆస్తులు కొంటే అది మనీ లాండరింగ్ కిందకు వస్తుంది. దీనివల్ల నిందితులకు బెయిల్ రావడం కూడా అసాధ్యంగా మారుతుంది. బినామీలు లావాదేవీలకు పాల్పడితే ఏడేళ్ల వరకు కఠిన కారాగార శిక్షతో పాటు ఆస్తి మార్కెట్ విలువలో ఇరవై ఐదు పర్సెంట్ వరకు జరిమానా విధిస్తారు. గత కొన్ని ఏళ్లలో వేల కోట్ల విలువైన బినామీ ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. రాజకీయ నాయకుల ఫామ్ హౌస్లు, అక్రమంగా నిర్మించిన మాల్స్ ఇప్పుడు ప్రభుత్వ వశమయ్యాయి. ఇలా జప్తు చేసిన ఆస్తులపై అసలు యజమానులకు ఎటువంటి హక్కులు ఉండవు. బినామీ ఆస్తుల ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే వారి ఆటలు ఇక సాగవని ప్రభుత్వం హెచ్చరిస్తుంది. PMLA చట్టం క్రింద ఇచ్చే పవరుతో ED ఇప్పుడు మరింత దూకుడుగా వ్యవహరిస్తుంది. మోడీ ప్రభుత్వం తీసుకున్న నెక్స్ట్ స్టెప్ బ్లాక్ మనీ చట్టం రెండు వేల పదిహేను. విదేశీ బ్యాంకుల్లో వేల కోట్ల నల్లధనం మూలుగుతోంది అని మనం దశాబ్దాలుగా వింటున్నాం. మరి ఆ డబ్బును తిరిగి తీసుకురావడానికి, విదేశాల్లో ఆస్తులు దాచుకున్న వారిని పట్టుకోవడానికి కేంద్ర ప్రభుత్వం తెచ్చిన అత్యంత శక్తివంతమైన ఆయుధమే Blackmoneyact రెండు వేల పదిహేను. అసలు ఈ చట్టం క్రింద శిక్షలు ఎలా ఉంటాయి? పన్ను ఎంత కట్టాలి? మీరు విదేశాల్లో చిన్న బ్యాంక్ అకౌంట్ ఉన్నా అది ఈ చట్టం పరిధిలోకి వస్తుందా? అసలు దీని ముఖ్య ఉద్దేశం భారతీయులు విదేశాల్లో అక్రమంగా దాచిన ఆదాయాన్ని, ఆస్తులను గుర్తించి వాటిపై భారీగా పన్ను అండ్ జరిమానా విధించడం. విదేశాల్లో పట్టుబడ్డ ప్రతి రూపాయిపై నేరుగా థర్టీ పర్సెంట్ ఫ్లాట్ ట్యాక్స్ విధించబడుతుంది. దీనికి ఎటువంటి మినహాయింపులు ఉండవు. అలాగే పన్నుకు అదనంగా పన్ను మొత్తానికి మూడు రెట్లు, అంటే ఆస్తి విలువలో దాదాపు నైంటీ పర్సెంట్ జరిమానాలా కట్టాలి. అంటే మొత్తం కలిపి ఆస్తి విలువ కంటే ఎక్కువ కట్టాల్సి రావచ్చు. ఉద్దేశపూర్వకంగా ఆస్తులు దాచారని రుజువైతే మూడు నుండి పదేళ్ల వరకు కఠిన కారాగార శిక్ష పడుతుంది. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మీరు ఇండియాలో ఉంటూ విదేశాల్లో ఏదైనా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నా లేదా ఏదైనా కంపెనీలో షేర్లు ఉన్నా వాటిని మీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ లో షెడ్యూల్ ఎఫ్ఏ కింద తప్పనిసరిగా చూపించాలి. ఒకవేళ మీరు మర్చిపోయినా లేదా తప్పుగా ఇచ్చినా అది Blackmoneyact కిందకు నేరుగా పరిగణింపబడుతుంది. దీనికి పది లక్షల రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. గతంలో విదేశీ బ్యాంకులు వివరాలు ఇచ్చేవి కావు. కానీ ఇప్పుడు ఆటోమేటిక్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఒప్పందాల ద్వారా స్విస్ బ్యాంక్ తో సహా ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాల బ్యాంకులు భారతీయుల ఖాతాల వివరాలను మన ప్రభుత్వానికి అందిస్తున్నాయి. దీనివల్ల దాచుకోవడం ఇప్పుడు అసాధ్యం. Blackmoneyact కింద చేసే నేరాలను ఇప్పుడు PMLA చట్టం పరిధిలో కూడా తీసుకొచ్చారు. అంటే ED అధికారులు రంగంలో దిగి ఆస్తులను జప్తు చేయవచ్చు. ఇది నిందితులకు మరింత ఇబ్బందికరంగా మారుతుంది. మోడీ తీసుకున్న నెక్స్ట్ స్టెప్ లో ముఖ్యమైనది ఫ్యూజిటివ్ ఎకనామిక్ అఫెండర్స్ చట్టం. పారిశ్రామిక మరియు ఆర్థిక నేరగాళ్లు దేశం విడిచి పారిపోకుండా అడ్డుకట్ట వేసేందుకు కేంద్ర ప్రభుత్వం తెచ్చిన అత్యంత కఠినమైన చట్టం. ఇది రెండు వేల పద్దెనిమిదిలో అమల్లోకి వచ్చింది. దీనిని పరారీలో ఉన్న ఆర్థిక నేరగాళ్ల చట్టంగా చూస్తారు. వేల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాలను ఎగ్గొట్టి విదేశాలకు చెక్కేసే విజయ్ మాల్యా, నీరవ్ మోడీ లాంటి వారి గురించి మీరు వినే ఉంటారు. వీరు విదేశాల్లో ఉంటూ భారత చట్టాల నుంచి ఎలా తప్పించుకుంటున్నారు? వీరిని అడ్డుకోవడానికి, వీరి ఆస్తులను జప్తు చేయడానికి మన ప్రభుత్వం తెచ్చిన అత్యంత శక్తివంతమైన చట్టమే fugitive economic offenders act two thousand eighteen. ఎవరైనా వ్యక్తిపై కనీసం వంద కోట్ల రూపాయల లేదా అంతకంటే ఎక్కువ ఆర్థిక నేరానికి సంబంధించి అరెస్ట్ వారెంట్ ఉంటే వారిని పరారీలో ఉన్న ఆర్థిక నేరగాడుగా పరిగణిస్తారు. ఆ వ్యక్తి భారత న్యాయస్థానాల విచారణ నుండి తప్పించుకోవడానికి చూసినప్పుడు, దేశం విడిచి పారిపోయి ఉన్నప్పుడు పరారీలో ఉన్న ఆర్థిక నేరగాడుగా పిలుస్తారు. విదేశాల్లో ఉంటూ విచారణకు రావడానికి నిరాకరిస్తూ ఉన్నాడా అయితే అతను పరారీలో ఉన్న ఆర్థిక నేరగాడు. ఈ చట్టం ఈడీకి మరియు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చే ప్రధాన అధికారాలు ఏంటంటే, నేరగాడు విదేశాల్లో ఉన్నప్పటికీ అతని పేరు మీద ఉన్న ఆస్తులను మాత్రమే కాకుండా అతని బినామీ ఆస్తులు కూడా ప్రభుత్వం జప్తు చేస్తుంది. తర్వాత అత్యంత కఠినమైన నిబంధన ఏంటంటే, ఈ చట్టం కింద నేరగాడిగా ప్రకటించబడిన వ్యక్తి భారతదేశంలో ఏవైనా సివిల్ కేసులలో తన వాదనను వినిపించుకునే హక్కును కోల్పోతాడు. అంటే అతను విచారణకు హాజరయ్యే వరకు తన ఆస్తులను కాపాడుకోవడానికి కోర్టులను ఆశ్రయించలేడు. PMLA చట్టం క్రింద ఏర్పాటు చేసిన ప్రత్యేక కోర్టులలో ఈ కేసులను విచారిస్తాయి. ఈ ప్రక్రియ ఎలా సాగుతుందంటే, మొదట ED అధికారులు నిందితుడిని ఫ్యూజిటివ్గా ప్రకటించాలని స్పెషల్ కోర్టులో దరఖాస్తు చేస్తారు. కోర్టు అతనికి నోటీసులు ఇచ్చి ఆరు వారాల సమయం ఇస్తుంది. ఒకవేళ అప్పుడు కూడా నిందితుడు రాకపోతే అతన్ని అధికారికంగా పరారీలో ఉన్న నేరగాడుగా ప్రకటిస్తారు. ఆ వెంటనే అతని ఆస్తులను ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకుంటుంది. ఈ చట్టం కింద మొదటిగా నిందితుడిగా ప్రకటించబడింది విజయ్ మాల్యా, ఆ తర్వాత నీరవ్ మోదీ అండ్ మెహల్ చోక్సీ కూడా ఉన్నారు. గతంలో ఇలాంటి వారు విదేశాల్లో ఉంటూ సంవత్సరాల తరబడి కేసులను సాగదీసేవారు. కానీ ఈ చట్టం వల్ల ప్రభుత్వం వారి ఆస్తులను వేలం వేసి బ్యాంకుల నష్టాన్ని రికవరీ చేసే అవకాశం లభించింది. మనీ లాండరింగ్ జరగకుండా, బ్లాక్ మనీ స్ప్రెడ్ అవ్వకుండా మోడీ తీసుకున్న చర్యల్లో నెక్స్ట్ ఏంటంటే డిజిటల్ చెల్లింపుల ప్రోత్సాహం. ఒకప్పుడు జేబులో నోట్ల కట్టలు ఉంటేనే ధైర్యంగా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఒక చిన్న క్యూఆర్ కోడ్ ఉంటే చాలు, కోటి రూపాయల లావాదేవీలైనా చిటికలో జరిగిపోతుంది. అలాంటి డిజిటల్ పేమెంట్స్ కేవలం మన సౌకర్యం కోసమే అనుకుంటే పొరపాటే. దేశ రక్షణలో మనీ లాండరింగ్ మరియు ఉగ్రవాదాన్ని అరికట్టడంలో ఇవి శక్తివంతమైన ఆయుధంగా మారాయి. క్యాష్ అనేది అజ్ఞాతమైనది. ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తికి నగదు మారినప్పుడు దాని మూలాలు పట్టుకోవడం పోలీసులకు లేదా ప్రభుత్వానికి చాలా కష్టం. అందుకే మనం మనీ లాండరింగ్ చేసేవాళ్ళు, డ్రగ్ మాఫియా మరియు ఉగ్రవాద సంస్థలు ఎప్పుడూ క్యాష్ ని నమ్ముకుంటాయి. ఈ అక్రమ ధనం దేశ ఆర్థిక వ్యవస్థను గుల్ల చేస్తుంది. డిజిటల్ పేమెంట్స్ ఈ పరిస్థితిని ఎలా మారుస్తాయో ఒక్కసారి చూద్దాం. మీరు యూపీఐ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా చేసే ప్రతి రూపాయి రికార్డ్ అవుతుంది. డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరికి వెళ్ళింది అనే వివరాలు సర్వర్లో భద్రంగా ఉంటాయి. నగదు లావాదేవీల్లో ఎవరు ఎవరికి ఇచ్చారో తెలియదు. కానీ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లో రెండు వైపులా బ్యాంక్ ఖాతాలు లింక్ అయి ఉంటాయి. దీనివల్ల బ్లాక్ మనీని వైట్ గా మార్చడం అసాధ్యం అవుతుంది. పెద్ద మొత్తంలో అనుమానాస్పద లావాదేవీలు జరిగినప్పుడు బ్యాంకింగ్ సాఫ్ట్వేర్ వెంటనే అలర్ట్ చేస్తుంది. దీనివల్ల ED మరియు IT విభాగాలు త్వరగా స్పందించగలుగుతాయి. మనమందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఉగ్రవాదానికి ఊపిరి పోసేది ఫండింగ్. గతంలో హవాలా మార్గాల ద్వారా నగదులు చేతులు మారేది. కానీ డిజిటల్ ఇండియా పుణ్యమా అని ఇప్పుడు నిధుల ప్రవాహాన్ని పసిగట్టడం సులభమైంది. నో your customer K Y C నిబంధనల వల్ల ఉగ్రవాద సంస్థలు నకిలీ పేర్లతో అకౌంట్లు తెరవడం కష్టతరమైంది. ఆర్థిక మూలాలు దెబ్బతినడంతో ఉగ్రవాద కార్యకలాపాలు కూడా తగ్గుముఖం పడుతున్నాయి. మోదీ ప్రభుత్వం PMLA చట్టాన్ని డిజిటల్ లావాదేవీలతో అనుసంధానించింది. ప్రతి లావాదేవీ పాన్ మరియు ఆధార్ లింక్ అయి ఉండడం వల్ల బినామీ పేర్లతో డబ్బు పంపడం ఇప్పుడు నేరం మరియు రిస్క్ కూడా. మనం చేసే ప్రతి చిన్న డిజిటల్ పేమెంట్ కూడా దేశాన్ని అవినీతి రహితంగా మార్చడానికి ఒక అడుగు. తర్వాత తీసుకున్న యాక్షన్ నోట్ల రద్దు. అది రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిది రాత్రి ఎనిమిది గంటలు. భారతదేశ ఆర్థిక చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయే సమయం. నేటి అర్ధరాత్రి నుండి ఐదు వందల నోట్లు, వెయ్యి నోట్లు చెల్లవు అని ప్రధాని మోడీ ప్రకటించినప్పుడు దేశమంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. చాలా మంది ఇది కేవలం నల్లధనం కోసం మాత్రమే అనుకున్నారు. కానీ దీని వెనుక అంతకంటే పెద్ద లక్ష్యం ఉంది. అదే ఉగ్రవాద మూలాలను దెబ్బతీయడం మరియు మనీ లాండరింగ్ నెట్వర్క్ను ధ్వంసం చేయడం. ఉగ్రవాదానికి ఊపిరిపోసేది ఎప్పుడూ డబ్బే. నోట్ల రద్దు కంటే ముందు ఉగ్రవాద సంస్థల దగ్గర వేల కోట్ల రూపాయల నగదులు నిల్వలుగా ఉన్నాయి. పాకిస్తాన్ నుండి భారతదేశంలోకి పెద్ద ఎత్తున ఐదు వందల రూపాయల నోట్లు, వెయ్యి రూపాయల నోట్లు నకిలీగా తయారయ్యి వచ్చేవి. నోట్ల రద్దుతో ఆ పాత నకిలీ నోట్లన్నీ ఒక్క రాత్రిలో పనికిరాని కాగితాలుగా మారిపోయింది. ఉగ్రవాదుల ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. కాశ్మీర్లో అశాంతికి చెక్ పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే గతంలో కాశ్మీర్లో రాళ్ల దాడులు చేయడానికి యువతకు నగదు పంపిణీ చేసేవారు. నోట్ల రద్దు తర్వాత ఆ నగదు ప్రవాహం ఆగిపోవడంతో రాళ్ల దాడులు గణనీయంగా తగ్గాయి. మనీ లాండరింగ్ చేసేవాళ్లు తమ నల్లధనాన్ని బస్తాల్లో దాచుకునేవాళ్ళు. నోట్ల రద్దు వారిని ఇరుకున పడేసింది. దాచుకున్న డబ్బును బయటకు తీసి బ్యాంకులో వేయక తప్పలేదు. దీంతో ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో ప్రభుత్వానికి లెక్క చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఫేక్ కంపెనీలు కూడా మూసివేయబడ్డాయి. నోట్ల రద్దు తర్వాత జరిపిన విచారణలో సుమారు మూడు లక్షల షెల్ కంపెనీలు బయటపడ్డాయి. బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చడానికి వాడే ఈ కంపెనీల లైసెన్స్లను ప్రభుత్వం రద్దు చేసింది. నోట్ల రద్దు వల్ల షార్ట్ టర్మ్ లో కొంచెం ఇబ్బందులు ఎదురైనా లాంగ్ టర్మ్ లో దేశ భద్రతకు ఇది పెద్ద మేలు చేసింది. నక్సలిజం ప్రభావిత ప్రాంతాల్లో నిధుల కొరత వల్ల లొంగిపోయిన నక్సలైట్ల సంఖ్య పెరిగింది. హవాలా నెట్వర్క్లు దారుణంగా దెబ్బతిన్నాయి. పన్ను చెల్లింపుదారుల సంఖ్య పెరిగి దేశ ఆర్థిక వ్యవస్థ ట్రాన్స్పరెంట్ గా మారింది. ఆర్థిక ఉగ్రవాదాన్ని తగ్గించడానికి తీసుకున్న మరో కీలకమైన చర్య జన్ ధన్ ఆధార్ మొబైల్. దీన్ని సింపుల్ టర్మ్ లో జేఏఎం, జామ్ అని అంటారు. ఇది కేవలం ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేసే మార్గమే కాదు, అది ఉగ్రవాద మూలాలను దెబ్బతీసే వ్యూహాత్మక ఆయుధం కూడా. జామ్ అంటే మూడు విభిన్న వ్యవస్థల కలయిక. జే అంటే జన్ధన్, ఏ అంటే ఆధార్, ఎం అంటే మొబైల్. ప్రతి భారతీయుడికి ఒక బ్యాంక్ ఖాతా ఉండడం, ప్రతి వ్యక్తికి ఒక బయోమెట్రిక్ గుర్తింపు ఉండడం, ప్రతి లావాదేవీ మొబైల్ ద్వారా అనుసంధానం కావడం, ఈ మూడు కలిసినప్పుడు దేశ ఆర్థిక వ్యవస్థలో ఒక ట్రాన్స్పరెన్సీ వస్తుంది. ఉగ్రవాదం పెరగడానికి ప్రధాన కారణం షాడో ఎకానమీ లేదా హవాలా. గతంలో ఎవరికీ తెలియకుండా నగదులు చేతులు మారేవి. కానీ జామ్ వ్యవస్థ దీన్ని ఎలా దెబ్బతీసిందంటే, గతంలో ప్రభుత్వ సబ్సిడీలు మధ్యవర్తుల చేతుల్లోకి వెళ్లేవి. ఆ బ్లాక్ మనీ అక్రమ కార్యకలాపాలకు వాడేవారు. ఇప్పుడు డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బు నేరుగా లబ్ధిదారుడి ఖాతాలోకి వెళ్తుంది. దీనివల్ల మధ్యలో డబ్బు లీకేజీ ఆగిపోయింది. ఆధార్ లింక్ చేయడం వల్ల ఉగ్రవాదులు లేదా వారి సానుభూతి పరులు నకిలీ పేర్లతో బ్యాంక్ అకౌంట్లు తెరవడం అసాధ్యమైంది. ఉగ్రవాదానికి అవసరమైన ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ ఇప్పుడు ఆధార్ ముందు చెల్లవు. మొబైల్ నంబర్ లింక్ అయి ఉండడం వల్ల ఎవరెవరు ఎవరితో ఆర్థిక లావాదేవీలు జరుపుతున్నారో ఈజీగా తెలిసిపోతుంది. ఉగ్రవాదుల ఆర్థిక మూలాలను దెబ్బతీయడం అంటే వారి ఆపరేషన్లను సగం నిలిపివేయడమే. జామ్ ట్రినిటీ సరిగ్గా ఇదే చేస్తుంది. తర్వాత తీసుకున్న చర్యల్లో భాగంగా నెక్స్ట్ స్టెప్ ఉగ్రవాద ఫైనాన్సింగ్ పై NIA చర్యలు. ఒక ఉగ్రవాదానికి తుపాకీ ఎంత అవసరమో ఆ తుపాకీ కొనడానికి డబ్బు కూడా అంతే అవసరం. ఉగ్రవాద కార్యకలాపాలకు అందే ఆ ఆర్థిక వనరుల్ని టెర్రర్ ఫండింగ్ అంటారు. భారతదేశంలో బాంబుల దాడులు చేయడం కంటే ఆ దాడులకు అందే నిధుల ప్రవాహాన్ని ఆపడం అతి పెద్ద సవాల్. ఈ సవాలును స్వీకరించి ఉగ్రవాదులు ఆర్థిక సామ్రాజ్యాన్ని కూల్చివేస్తున్న మన దేశ అత్యున్నత సంస్థ NIA. NIA trending terror funding ను ఎలా అడ్డుకుంటుంది? దేశ భద్రతలో దీని పాత్ర ఏమిటి? రెండు వేల ఎనిమిది ముంబై దాడుల తర్వాత ఏర్పడిన సంస్థ NIA. ఉగ్రవాదానికి సంబంధించిన కేసులను విచారించడంలో దీనికి తిరుగులేని అధికారాలు ఉన్నాయి. ఉగ్రవాద సంస్థలు కేవలం విరాళాల ద్వారా మాత్రమే కాకుండా హవాలా, నకిలీ నోట్లు మరియు విదేశాల నుండి అక్రమ మార్గాల్లో నిధులు సేకరిస్తాయి. ఈ నిధుల ద్వారానే యువతను తప్పుదోవ పట్టించడం, ఆయుధాలు సరఫరా చేయించడం వంటివి జరుగుతున్నాయి. NIA తన ఆపరేషన్స్ ను ప్రధానంగా మూడు రకాలుగా నిర్వహిస్తుంది. ఒకటి, నెట్వర్క్ బ్రేకింగ్. టెర్రర్ గ్రూపులకు డబ్బు పంపిస్తున్న హవాలా ఏజెంట్లను, బినామీలను గుర్తించి అరెస్ట్ చేస్తారు. రెండవది, ఆస్తుల జప్తు. ఉగ్రవాద నిధులతో కొన్న భూములు, ఇళ్లు లేదా వ్యాపారాలను NIA చట్టం కింద సీజ్ చేయడం. దీనివల్ల ఉగ్రవాదుల ఆర్థిక బలం పూర్తిగా నశిస్తుంది. మూడవది, digital foot printing tracking. Crypto currency లేదా ఆన్లైన్ గేమింగ్ యాప్స్ ద్వారా జరిగే అనుమానాస్పద లావాదేవీలను అత్యాధునిక టెక్నాలజీతో పసిగట్టడం. జమ్మూ కాశ్మీర్లో వేర్పాటువాద గ్రూపులకు పాకిస్తాన్ నుండి అందే నిధులను NIA విజయవంతంగా అడ్డుకుంది. గతంలో అక్కడ జరిగే రాళ్ల దాడి వెనుక భారీగా నగదు పంపిణీ జరిగేది. NIA ఎప్పుడైతే ఆ ఫండింగ్ నెట్వర్క్ ను దెబ్బతీసిందో అక్కడ అశాంతి గణనీయంగా తగ్గింది. NIA ఒంటరిగా పనిచేయదు. ఇది PMLA చట్టం క్రింద ED తో మరియు ఆదాయ పన్ను శాఖతో కలిసి పనిచేస్తుంది. ఒకవేళ నేరం ఆర్థిక పరమైనదైతే ED రంగంలోకి దిగుతుంది. అది దేశ భద్రతకు ముప్పు అయితే NIA లీడ్ తీసుకుంటుంది. ఇక ఆఖరిది అంతర్జాతీయ సహకారం. ఉగ్రవాదులకు విదేశాల నుండి నిధులు ఎలా అందుతున్నాయో పసిగట్టడం ఒక పెద్ద మిస్టరీగా ఉండేది. కానీ ఇప్పుడు కాలం మారింది. ప్రపంచ దేశాలన్నీ చేతులు కలిపాయి. ఎఫ్ఏటిఎఫ్ మరియు ఏఈఓఐ వంటి అంతర్జాతీయ ఒప్పందాలతో ఉగ్రవాదుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అసలు ఈ వ్యవస్థలు భారతదేశానికి ఎలా సహాయపడుతున్నాయి? ఉగ్రవాదాన్ని ఎలా అణిచివేస్తున్నాయి? F A T F Financial Action Task Force. ఇది మనీ లాండరింగ్ మరియు టెర్రర్ ఫండింగ్ ను ఎగ్జామిన్ చేసే ప్రపంచ స్థాయి సంస్థ. ఏ దేశమైనా ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించినా లేదా వారికి నిధులు అందేలా చూసినా ఎఫ్ఏటిఎఫ్ ఆ దేశాన్ని గ్రే లిస్ట్ లేదా బ్లాక్ లిస్ట్ లో పెడుతుంది. పాకిస్తాన్ వంటి దేశాలు గ్రే లిస్టులో ఉన్నప్పుడు వాటికి అంతర్జాతీయ రుణాలు అందవు. ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. దీనివల్ల ఆ దేశాలు ఉగ్రవాదులకు ఇచ్చే ఫండింగ్ ను తగ్గించక తప్పని పరిస్థితి వస్తుంది. భారతదేశం ఎఫ్ఏటిఎఫ్ వేదికగా ఉగ్రవాద మూలాలపై ప్రపంచ దేశాలను ఏకం చేస్తుంది. ఇక automatic exchange of information A E O I. ఇది నల్లధనం దాచుకునే వారికి సింహ స్వప్నం లాంటిది. గతంలో స్విస్ బ్యాంకుల్లో మన వాళ్ళు ఎంత దాచుకున్నారో తెలుసుకోవాలంటే సంవత్సరాలు పట్టేది. కానీ ఈ ఒప్పందం ప్రకారం విదేశీ బ్యాంకులు ఏటా ఆటోమేటిక్గా భారతీయుల బ్యాంక్ అకౌంట్ వివరాలను మన ప్రభుత్వానికి అందజేస్తాయి. ఉగ్రవాద సంస్థలు షెల్ కంపెనీల పేర్లతో విదేశాల్లో దాచిన సొమ్ము ఇప్పుడు ఈజీగా బయటపడుతుంది. అంటే ఆర్థిక మూలాలనే కట్ చేయడం ద్వారా ఉగ్రవాదాన్ని భారతదేశం బలహీనపరుస్తుంది. భారతదేశం ఇప్పుడు ఒంటరిగా పోరాడటం లేదు. మోడీ ప్రభుత్వం PMLA చట్టాన్ని ఈ అంతర్జాతీయ నిబంధనలకు అనుగుణంగా మార్చింది. దీనివల్ల విదేశాల్లో దాక్కున్న ఆర్థిక నేరగాళ్లను పట్టుకోవడం, టెర్రర్ గ్రూపులను ఆస్తులు జప్తు చేయడం సులభమైంది. భారతదేశంలో ఉగ్రవాదం పెరగడానికి ఎన్ని కారణాలున్నా వాటన్నిటికీ ఊపిరి పోసేది మాత్రం మనీ లాండరింగ్ మాత్రమే. అందుకే నేడు మన దేశం ఉగ్రవాదులను కేవలం సరిహద్దుల్లోనే కాదు, వారి బ్యాంక్ అకౌంట్లో కూడా వేటాడి పట్టుకుంటుంది. మనీ లాండరింగ్ అనే గొలుసును తెంచకపోతే ఉగ్రవాదం అనే రాక్షసి మనం పూర్తిగా అంతం చేయలేము. మోడీ ప్రభుత్వం PMLA చట్టాన్ని బలోపేతం చేయడం ద్వారా జమ్మూ కాశ్మీర్ నుండి మారుమూల గిరిజన ప్రాంతాల వరకు ఉగ్రవాద ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చింది. ప్రతి భారతీయుడు చేసే డిజిటల్ లావాదేవీ, ప్రతి కేవైసీ అప్డేట్ కూడా దేశ భద్రతలో ఒక భాగంగా మారిందంటే అతిశయోక్తి కాదు. అవినీతి రహిత భారతదేశమే ఉగ్రవాద రహిత భారతదేశానికి పునాది అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి దేశహితమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనీ లాండరింగ్ను అరికట్టడం ద్వారా ఉగ్రవాదాన్ని పూర్తిగా తుడిచిపెట్టగలమా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ సతీష్ చాగంటి.
Audio Jungle.